Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి ఈ కార్తీక మాసంలో రెగ్యులర్గా మనం ఈ మట్టి ప్రమిదలను యూజ్ చేస్తూ ఉంటాం అన్నమాట. సో అవి జిడ్డు పడుతూ ఉంటాయి. అవి ఎలా clean చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక బౌల్లోకి కొన్ని వాటర్ తీసుకోవాలి. తర్వాత దాంట్లో కొద్దిగా సర్ఫ్ యాడ్ చేయాలి. సర్ఫ్ అనేది మన ప్రమిదల్ని పట్టి యాడ్ చేయాలి. Are and చింతపండు యాడ్ చేస్తున్నాను ఇక్కడ. చింతపండు ప్లేస్లో నిమ్మకాయ అయినా యూస్ చేసుకోవచ్చు, ఆర్ నిమ్మప్పు అయినా యూస్ చేయొచ్చు. సో అవి కొంచెం మరగాలన్నమాట. అవి మరిగే టైంలో ఈ మట్టి ప్రమిదల్ని దాంట్లో వేయాలన్నమాట. సో దాంట్లో వేసేసి కొద్దిసేపు మరగనిస్తే ఆ జిడ్డు అనేది మనకి కంప్లీట్గా పోతుందన్నమాట. సో ఇలా నేను చూపించే విధంగా మట్టి ప్రమిదల్ని దాంట్లో వేసేయాలి. సో ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే మనం easy ga clean చేసేసుకోవచ్చు అనమాట. సో మనం డైలీ ఈ కార్తీక మాసంలో డైలీ వెలిగిస్తూనే ఉంటాము. సో వాటిని ఊరికే మనం జిడ్డు పడుతూ ఉంటుంటే మనం clean చేయడం కష్టం అయిపోతుంది. సో ఇలా హాట్ వాటర్తో clean చేస్తే మనకి చాలా మంచిగా అనిపిస్తాయి అన్నమాట. సో అవి కొంచెం మరిగిన తర్వాత పక్కన పెట్టేసి మొత్తం నార్మల్ వాటర్తో ఇలా మనం విమ్ లిక్విడ్తో కానీ సోప్తో కానీ clean చేసేసుకుంటే మనకి చాలా నీట్గా అవుతాయి అన్నమాట. ఇంకా దాని మీద ఉన్న మసి అయితే పోదు, బట్ దానికి ఉన్న జిడ్డు మొత్తం పోతుందన్నమాట. తర్వాత నేనైతే ఒక క్లాత్ తీసేసుకొని, ఒక పొడి క్లాత్ తీసుకొని మంచిగా నీట్గా తూడ్చుకున్నాను. తూడ్చిన తర్వాత ఇవి సన్ సన్లో కానీ ఎండకి కానీ ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టుకుంటే మనం తర్వాత దీపాలు అనేవి యూస్ చేసే యూస్ చేసుకోవచ్చు. చూ సో చూసారు కదా ఈ మట్టి ప్రమిదలు ఎంత నీట్గా అయిపోయాయో. సో దాని మీద ఉన్న మసి అయితే పోదన్నమాట, బట్ దానికి ఉన్న జిడ్డు అయితే మొత్తం కంప్లీట్గా పోతుంది. సో ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే మనం మట్టి ప్రమిదల్ని ఇలా నీట్గా clean చేసేసుకోవచ్చు. సో ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అవుతుందని అనిపిస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you thank you for watching. Bye bye.